Yanam ప్రజలకు ముఖ్యంగా ఇసుక తీసుకుని దాని మీద కష్టపడి గోదాట్లో దిగి కిందకు ములిగి బకెట్లో తీసుకుని బకెట్తో నావలు వేసుకుని మళ్ళీ నెత్తి మీద మోసి బయట గుట్టలు పెట్టుకుని అమ్ముకునే ఫ్యామిలీసు దగ్గర దగ్గరగా యానంలో 253 కుటుంబాలు ఉన్నాయి. ఈ 253 కుటుంబాలకు కూడా ఇసుకని తీయొద్దు అని చెప్పేసి ఆంధ్రాకు సంబంధించిన గంధం రాంబాబు అనే అతను అనేకమైన కేసులది కూడా వేయడంతో కురసాన్పేట ర్యాంప్ కానీ యానం వాళ్ళు కానీ తీయొద్దని చెప్పేసి ఒక జడ్జిమెంట్ వచ్చింది. ఆ జడ్జిమెంట్తో గత 4 సంవత్సరాల నుంచి ఎన్జీటీకి కానీ అలాగే కలెక్టరు Kakinada కలెక్టర్కి సంబంధించిన పర్మిషన్స్ కానీ అలాగే ఇరిగేషన్ ఫ్లడ్ కంట్రోల్ దగ్గర పర్మిషన్స్ కానీ తీసుకుని కమిటీ ద్వారాగా ఇవ్వడానికి ఇస్తే ఈ మధ్యలో ఎన్జీటీ కూడా దీనికి కొంత వ్యతిరేకత చెప్పడంతో దానికి రిపోర్టు ఏ లైవ్లీహుడ్ పీపుల్కి మాత్రమే ఇవ్వండి, దానికి ఒక డిపిఆర్ తయారు చేసి వేరే దీనికి ఎక్స్పర్ట్ ఇన్స్టిట్యూషన్ ద్వారాగా తీసుకోమని చెప్పేసి చెప్తే దానికి 8,33,000 రూపాయలని ప్రభుత్వం చేత కట్టించి ఈ 3 సంవత్సరాల్లో వారు అడిగిన ప్రతి దానికి మనం కొర్రీస్కి అటెండ్ అవుతూ మరలా నిన్న ఆ డైరెక్టర్కి చెన్నైలో ఫైనల్గా మనం ప్రభుత్వం నుంచి మేము ఫుల్ఫిల్ చేసాం, మీరు మ్యాప్ని దానికి ముందున్న శాండ్ కొన్ని కొన్ని ఏరియాలో ఈ శాండ్ తీయకపోవడం వల్ల నావిగేషన్ పర్పస్లో నావలు కూడా వెళ్ళలేని పరిస్థితులు వస్తున్నాయి, మ్యాట్ల కింద పడిపోయింది. ఇవన్నీ కూడా తీయడానికి ఏ రోజుకి ఆ రోజుకి మీరు ఏదైతే కండిషన్స్ పెడతారో ఆ కండిషన్ ప్రకారంగానే మేము అక్కడ తీసేలాగా అది మున్సిపాలిటీ పట్టుకొచ్చి మున్సిపాలిటీ ద్వారాగా పర్మిట్లు ఇచ్చేలాగా ఆ మున్సిపాలిటీకి జీతాలకి పెన్షనర్స్కి కూడా ఒక సగం వరకు దీని మీద డబ్బులు వచ్చేది ఉంటుంది. ఈ 253 కుటుంబాలు బతికేలాగా నిన్న ఫైనల్గా చెన్నైలో ఆ మేడంని కలిసి నేను సబ్మిట్ చేస్తున్నాను. దీనికి త్వరలోనే ఒక పర్మిషన్ వచ్చిన తర్వాత Puducherry ప్రభుత్వం ఒక ఆర్డర్ ఇష్యూ చేసి కురసాన్పేట ర్యాంపు తప్పనిసరిగా త్వరలోనే ఒక పరిష్కారం వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. వారి బాధ ఏంటంటే కనకాలపేటలో స్మగ్లింగ్గా కొన్ని దగ్గర దగ్గరగా యానంలో కొంతమంది, బయట వాళ్ళు కూడా స్మగ్లింగ్ చేసుకునే కొంతమంది వ్యక్తులు అక్కడ ర్యాంప్ నడుపుతూ ఉన్నారు. మేమేం బతికి వాళ్ళకి మాకు ఇక్కడ లేదు అని చెప్పేసి వాళ్ళ బాధ ఉంది. నాకు ఈ సమస్య అధికారంగా ఎప్పుడు అవుతుందో అప్పుడే వరకు తప్ప వాళ్ళలాగా స్మగ్లింగ్ చేసుకోమనో వాళ్ళలాగా చేసుకోమనో ఎప్పుడు కూడా నేను చెప్పలేదు. అందుకని వాళ్ళకి తినడానికి తిండి లేకుండా కూడా అయిపోతున్నారు. వాళ్ళ త్వరలోనే పరిష్కారం వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాను. వాళ్ళ సమస్యను కూడా త్వరలోనే నేను సాల్వ్ చేయగలుగుతానని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను.